మనం చూసుకుంటే ఇంత థరో అనాలిసిస్ అంతా చేసిన తర్వాత మీరు ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇస్తారా farmer కి?
మాకు తరో అనాల అనాలిసిస్ అయిపోయిన తర్వాత farmer కి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ లో ఫోర్టీన్ పారామీటర్స్, అంతకంటే ఎక్కువ పారామీటర్స్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది ఫార్మర్స్ రిక్వైర్మెంట్ బట్టి. కొందరు ఫార్మర్స్ కు ట్వంటీ పారామీటర్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది, కొందరు ఫార్మర్స్ కి ఫోర్టీన్ పారామీటర్ రిక్వైర్మెంట్ ఉంటుంది. దాన్ని బట్టి మేము వాళ్ళకి రిపోర్ట్ రిక్వైర్మెంట్ బట్టి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ లో మేము P H P H, electrical conductivity, organic carbon, nitrogen, phosphorus, potassium, calcium, magnesium, sulphur, sodium, అదేవిధంగా micronutrients iron, manganese, zinc, copper, boron, ఈ అన్ని న్యూట్రియంట్స్ కాన్సన్ట్రేషన్ ఎంత ఉంది సాయిల్లో, తక్కువ ఉందా ఎక్కువ ఉందా, ఏ న్యూట్రియంట్స్ తక్కువ ఉంది, ఏ న్యూట్రియంట్స్ ఎక్కువ ఉండాలి, ఏ న్యూట్రియంట్స్ ఎంత ఉండాలి అనేది క్లియర్ గా రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఫార్మర్స్ కూడా మేము రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి త్రూ కాల్ కానీ లేదా డైరెక్ట్ కానీ వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ సాయిల్లో పిహెచ్ ఇంత ఉంది, మీరు ఈ క్రాప్ కల్టివేట్ చేసుకుంటే మీకు మంచి ఈల్డ్ అనేది వస్తుంది అనేది కూడా మేము సజెషన్స్ ఇస్తాం. త్రూ కన్సల్టెన్సీ కానీ లేదా డైరెక్ట్ మా దగ్గర క్రాప్ అడ్వైజర్ సర్వీస్ టీమ్ కూడా ఉంది, వాళ్ళు కానీ లేదా డైరెక్ట్ ల్యాబ్ మెంబర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లీఫ్ శాంపుల్స్ కూడా, లీఫ్ శాంపుల్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఫార్మర్స్ కి ఆ క్రాప్ మంచి ఈల్డ్ రావాలంటే, మంచి గ్రోత్ అవ్వాలంటే, ఇప్పుడు కొన్ని క్రాప్స్ వెజిటేటివ్ గ్రోత్ మంచిగా కావాలి, కొన్ని క్రాప్స్ కి ఫ్రూట్ కౌంటింగ్ మంచిగా రావాలి, ఇంకా కొన్ని క్రాప్స్ కి ఫ్లవర్ కౌంటింగ్, అలా బేస్డ్ ఆన్ ఆ రిపోర్ట్ యూస్ చేసుకొని కొన్ని ఫ్లవర్ ఇండ్యూస్ చేసే న్యూట్రియంట్స్ ఉంటాయి, అదేవిధంగా ఫ్రూట్ ని సైజు పెంచే న్యూట్రియంట్స్ ఉంటాయి, ఫ్రూట్ లో స్వీట్నెస్ పెంచే న్యూట్రియంట్స్ ఉంటాయి. ఆ న్యూట్రియంట్స్ ఏ క్రాప్ కి ఏ టైంలో ఎంత అవసరము అనేది కూడా మేము రిపోర్ట్ ద్వారా చెప్పడం జరుగుతుంది ఫార్మర్స్ కి. దానివల్ల ఫార్మర్స్ యూజ్ చేసుకొని మా రిపోర్ట్ని, మా సజెషన్స్ మంచి ఈల్డ్ కానీ అదేవిధంగా soil health కానీ కాపాడుకోవడం జరుగుతుంది.